పేరు ఇవాళ TV channel A to Z, A నుంచి జెడ్ వరకు 1 నుంచి 100 అంకెలతోటి ఎన్ని ఛానళ్ళు అయినా పెట్టుకోవచ్చు. కానీ మన జాతి మీద ప్రేమతోటి మన జాతి కోసమే Om Vishwakarma TV ఛానల్ అని పెట్టుకున్నాడు. విశ్వకర్మ అని పేరు పెట్టుకుంటే ఎవడైనా బయట యాడ్స్ ఇస్తారా మనకి? ఎవరైనా ఇస్తారా? మీరే చెప్పండి. విశ్వకర్మలే మీ కులం ఛానల్ కాబట్టి మాకాడికి ఎందుకు వస్తున్నాను అంటారు ఆయనని. అలాంటిది ఒక ధైర్యం చేసి మన పేరు చెప్పుకొని ఒక టీవీ ఛానల్ రన్ చేసుకుంటూ కులంలో ఉన్న బాధల్ని కష్టాల్ని ప్రజలకు చూపించాలి, నాయకులకు చూపించాలనే ఉద్దేశంతో టీవీ ఛానల్ పెట్టిండు. అయినా మనం దాన్ని ఆదరిస్తలే. చాలా వరకు సబ్స్క్రైబర్స్ లేం మనం. ఇంకొకటి, మన రాష్ట్రంలో నాయకులు అనేటోళ్ళు వస్తారు తెల్ల బట్టలు వేసుకొని పెద్ద పెద్ద కార్లల్లో. వీళ్ళ పని ఏందయ్యా అంటే ఎప్పుడు ఎన్నికలు ఉంటే అప్పుడు ఆ రాజకీయ నాయకుల గేట్ల దగ్గర కూర్చోవాలి, వాళ్ళు ఇచ్చే బిచ్చం అడుక్కోవాలి. నేను విశ్వకర్మ రాష్ట్ర అధ్యక్షుడిని, నేను ఆ పలానా సంఘం అధ్యక్షుడిని, పలానా సంఘం అధ్యక్షుడిని, నాకు ఇన్ని ఓట్ల మద్దతు ఉందని చెప్పేసి ఆయన కాడ బిచ్చం అడుక్కొచ్చుకొని 30 ఏళ్ళ నుంచి పెత్తానం చెలాయిస్తున్నారు. ఒక్కడంటే ఒక్కడు కూడా ఇంతవరకు విశ్వకర్మల కోసం ఈ విధంగా పోరాడిన వాళ్ళు లేరు. ఇవాళ ఒక శుభ పరిణామం. మనందరం కూడా కొండోజు నరసింహాచార్యని బట్టి అండగా ఉందాం. మన హక్కులు సాధన అయినాకనే ఈ కుర్చీలోంచి లేచి వెళ్ళిపోదాం. అంతే తప్ప ఆకలి అవుతుందని, ఫోన్ వస్తుందని, దూపు అవుతుందని చెప్పి మనం పోతే మాత్రం మనకి మనమే ద్రోహం చేసుకున్న వాళ్ళమవుతాం. మన భవిష్యత్ తరాలకి మన కులాన్ని మనం లేకుండా చేసిన వాళ్ళమవుతామని చెప్తున్నా. ఇది చివరి పోరాటంగా మనం భావిద్దాం. ఇప్పుడు వచ్చిన కొత్త ప్రభుత్వం ఖచ్చితంగా మనకి హక్కులు సాధిస్తానికి మొట్టమొదటి దీక్ష అనుకుంటా నాకు తెలిసి. కొత్త ప్రభుత్వంలో ఇందిరాపార్క్ ధర్నా చౌకలో మొట్టమొదటి ఆమరణ నిరాహార దీక్ష ఎవరు చేస్తున్నారంటే విశ్వకర్మలు. ఇది చరిత్రలో రాసుకోవచ్చు. రేవంత్ రెడ్డి, నువ్వు కూర్చున్న కుర్చీ మేం చేసిందే, నువ్వు గెలవడానికి కారణం మా విశ్వకర్మలమే. ఒక్కసారి గుర్తించి ఒక్కసారి ధర్నా చౌక్ వైపు చూడు, ఇలా విశ్వకర్మల ఆకలి కేకలు నీకు వినిపిస్తాయి. వీళ్ళ గురించి ఒక్కసారి గత ప్రభుత్వాలు మాకు ద్రోహం చేసినని బొందబెట్టినాం, మా శాపనార్థాలే దాకినాయి. మనం శాపనార్థాలు పెట్టినామా లేదా కేసీఆర్కి? నా వీడియో ఉంటుంది, మీరు ఫేస్బుక్లో కొట్టి చూడండి. 100% నువ్వు దిగుతావు బిడ్డ, జైల్లో కూర్చుంటావు అని చెప్పినావు, రేపో మాపో జరుగుతుంది. ఎప్పుడో మన ఆచారాన్ని ఓ మాట అన్నప్పుడు మీడియా ముఖంగానే మాట్లాడినాం. ఆ శాపం ఇలా వాళ్ళ తాకింది, వాళ్ళు దిగిపోయారు. విశ్వకర్మల శాపం అంత పవర్ఫుల్ ఉంటుంది. విశ్వకర్మలకి ఏదైతే ఇయ్యాలో గౌరవ మర్యాద ఆ విధంగా ఇచ్చుకుంటూ మేమేం ఏమంటారు, మా ఏం గొంతమ్మ కోరికలు ఏం లేవు కదా. న్యాయబద్ధమైన, చట్టబద్ధమైన, ప్రజాస్వామ్యబద్ధమైన కోరికలు కోరితే, డిమాండ్లు పెడితే దాన్ని నెరవేర్చకపోతే ఇక ప్రభుత్వాలు ఉండేందుకు.
ఇది ఒకటి ఆలోచించాలి. ఈ మా న్యాయమైన డిమాండ్లని నెరవేర్చుకుంటూ మా యూత్కి ఈరోజు మేం చేసే వృత్తిని కార్పొరేట్ వ్యవస్థలన్నీ కూడా దన్నుకొని పోతున్నాయి. మాకెక్కడ ఉపాధి లేదు. మా వృత్తిని మేము కనుమరుగయ్యే పరిస్థితికి వచ్చింది. మరి దానికి పరిష్కారంగా మేము చెప్పినాం, ప్రతి మండల కేంద్రంలో కూడా ఒక విశ్వకర్మ టెక్నో పార్క్ పెట్టి మా వృత్తిని ప్రోత్సహించే విధంగా మాకు బ్యాంకు నుంచి రుణాలు ఇచ్చి మా యూత్ అందరినీ కూడా ఈ పెరిగిన టెక్నాలజీ వైపు మమ్మల్ని నడిపించి మాకు ఉపాధి మేము ఉపాధి పొందుతూ ఇంకో 10 మందికి ఉపాధి కల్పించే మార్గాలు, నాణ్యమైన వస్తువులు తయారు చేసేటువంటి సెంటర్లు మాకు ఏర్పాటు చేయమని మేము కోరుతున్నాం. ఈరోజు పేపర్లో చూసిన 2000 ఎకరాల ల్యాండ్ ఏఐ పార్క్ కోసము ఈ గవర్నమెంట్ ఇస్తుంది. అదేవిధంగా విశ్వకర్మ టెక్నో పార్క్ కోసం మేము కూడా సమాజానికి ఉపయోగపడే నాగళ్ళు చేస్తాం, కొడవళ్ళు చేస్తాం, గొడ్డళ్ళు చేస్తాం, అత్యాధునిక టెక్నాలజీ అయిన మిషన్లు చేస్తాం. మీరు చూసే కార్పొరేట్ జ్యువెలరీని తలదన్నే వస్తువులు తయారు చేసే నైపుణ్యం మా దగ్గర ఉన్నది. మా తాతలు ముత్తాతలే మీ కళ్ళకి ఆశ్చర్యపోయేటువంటి ఆభరణాలు తయారు చేసిన చరిత్ర మాకున్నది. అప్పుడు చేసినటువంటి ఆభరణాలు ఇప్పటి వరకు కూడా అదే విధంగా మన దగ్గర ఉన్నాయి. మరి అంత గొప్ప విశ్వకర్మలకి మీరు కొంచెం ప్రోత్సాహమేమని మీ ప్రభుత్వాన్ని కోరుతున్నాం. కొత్త ప్రభుత్వం మీద ఖచ్చితంగా మాకు నమ్మకం ఉంది. కానీ ఇదే మొట్టమొదటి ఆమరణ నిరాహార దీక్ష, ఇదే కూడా చివరిది కావాలని ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఇక్కడ ఇందిరా పార్కే కాదు, అసెంబ్లీకైనా వస్తాం, సెక్రటరియట్కైనా వస్తాం, సిద్ధంగా ఉన్నాను తెలియజేస్తూ ధన్యవాదాలు.
ఇక్కడికి విచ్చేసినటువంటి విశ్వబ్రాహ్మణ పెద్దలకు, సోదరులకు, బంధువులకు, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టినటువంటి మన అన్న కొండోజు నరసింహాచారి గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. ఎందుకంటే ఆయన టీవీ ఛానల్ పెట్టినప్పటి నుంచి నాకు పరిచయము. ఎప్పుడు కూడా జాతి కోసం నిరంతరం కొట్లాడిండు, మాట్లాడిండు, కానీ తన స్వార్థం కోసం ఏ రోజు మాట్లాడలేదు. అదొకటి కాకుండా ఆయన గుండెలో నేనే చెప్తాం అనుకున్నా, ఇంతకుముందు ఇద్దరు ముగ్గురు చెప్పారు. ఆయన గట్టిగా మాట్లాడితే నాకు భయం అవుతుంది. ఎందుకంటే ఆయనకు 2 స్టంట్లు పడ్డాయి, ఒక వాల్ బ్లాక్ ఉంది కాబట్టి ఆయనను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఇలాంటి ఈ సభకు వచ్చి ఇంత ఈ ధర్నా కోసం ఇంత ఒక స్వతంత్రంగా ఎవ్వరి కొన్ని ప్రమేయాలకు లోబడకుండా, ప్రలోభాలకు లోబడకుండా స్వతంత్రంగా వచ్చి మన అన్నకు ఇంత మంచి మద్దతు తెలుపుతున్నందుకు మరొకసారి మీ అందరికీ కృతజ్ఞతలు. ఇకపోతే మనకు ఎప్పుడో బ్రిటిష్ కాలం నాటి నుంచి చట్టం ఇది, ఏది దొంగ బంగారం చట్టం నుంచి రాజ్యాంగాన్ని ఎన్నోసార్లు సవరించుకున్నాం. కానీ ఈ చట్టాన్ని మన స్వర్ణకారుల కోసం మాత్రం ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా ఎన్ని కొట్లాటలు చేసినా కానీ ఇది మార్చట్లేదు. దీని అంతటికి కారణం ఏంటంటే మనదే లోపం. మనం గట్టిగా కొట్లాడట్లేదు. ఫస్ట్ కొట్లాడకపోవడానికి కారణం మన పేదరికం.
మనం ఎందుకంటే ఇంట్లోంచి బయటకు వెళ్తే ఇంట్లో ఏమవుతుంది, ఈరోజు పని ఆపుకుంటే ఏంది అన్న బాధతోటి ఇన్ని రోజుల నుంచి కూడా మన లోపల ఒక చైతన్యం అనేది లేదు. ఆ చైతన్యం నింపిన వాడు ఒక ఛానల్ పెట్టి ఈ 10 సంవత్సరాలకెళ్ళి ఒక ఉత్తేజాన్ని మాలాంటి యువతని కూడా సంఘాల వైపు ఇంకా ముఖ్యంగా ఒక ఎట్లా అంటే దాన్ని ఏమంటారు, స్వతంత్రంగా ఒక ఉన్నతంగా తీర్చిదిద్దిన ఛానల్ ద్వారా ఎలాంటి కొన్ని కొన్ని ఛానల్స్ అయితే పైసలకు ప్రలోభాలకు లొంగి కొన్ని కొన్ని అడ్డమైన ఇది ఛానల్స్ అడ్వర్టైజ్లు ఇస్తారు. కానీ ఏ రోజు కూడా ఎల్లమ్మ, సమ్మక్క, సారక్క లాంటివి అడ్వర్టైజ్లు ఇవ్వకుండా జాతి కోసమే నేను, జాతి కోసమే నా ఛానల్, సచ్చినా బతికినా నేను జాతి కోసమే పనిచేస్తున్నటువంటి నిరంతర కృషితోటి ఇంతవరకు ఇంతమందిని ఏకం చేసిండు ఒక కొండోజు నరసింహాచారన్న. ఈరోజు కొండోజు నరసింహాచారన్న అన్న నా దృష్టిలో ఒక కొండలాంటి వాడు. నిజంగా కూడా ఇంతమందికి నీడనిస్తున్నాడు, ఇంతమందికి ధైర్యాన్ని ఇస్తున్నాడు, ఇంతమందికి ఎంతో మందికి కేసులైనా కానీ దాన్ని ముందుండి ఎంత దూరం కూడా పోయి మనందరికీ ఒక భరోసానిచ్చి ఈ రకంగా ఇంతమందిని జమ చేసి మనందరికీ నేనున్నానన్న ఒక సంకల్పంతో ముందు ముందు ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాను. ఇకపోతే స్వర్ణకారులే కాకుండా మన పంచదాయుల గురించి మాట్లాడితే ముఖ్యంగా మనుమయలు అంటే మన కమ్మరి వృత్తి కానరాకుండా పోయింది, వడ్రంగి వృత్తి అసలే లేకుండా పోతుంది రాబోయే కాలంలో. ఎందుకంటే ప్రపంచ గ్లోబలైజేషన్ కారణం వల్ల మన వృత్తులన్నీ ఒకప్పుడు శ్రమ దోపిడీ జరిగితే మనకు మన పంచదాయులకు వృత్తి దోపిడీ జరుగుతుంది. ఈ వృత్తి దోపిడీని అరికట్టాలి. మనం కూడా మన భవిష్యత్ తరాలకు ఒకప్పుడు విశ్వబ్రాహ్మణులు ఉండేవారు అనే ప్రమాదం వస్తుంది. కాబట్టి మనల్ని మనం కాపాడుకుంటూ మన వృత్తులని కాపాడుకుంటూ మనం ముందుకెళ్లాల్సిన పరిస్థితి ఉంది. మొన్ననే ఒక కార్పెంటర్ సోదరుడు కర్ర తీసుకున్నాడు. కర్రకు ఏ బిల్లు ఉంది, ట్యాక్స్ ఉంది, అన్నీ ఉన్నాయి. 5 చౌకోట్ల కర్ర తీసుకొని, 5 చౌకోట్ల కర్ర తీసుకొని వెళ్తుంటే ఉప్పల్ బగాయత్ కమాన్ కాడనే జిఎస్టీ వాళ్ళు పట్టుకున్నారు. అన్నీ చూపించిండు, రూపాయలు తీసుకొని లంచం తీసుకొని వదిలిపెట్టిర్రు. నా దగ్గరకు వచ్చిండు తమ్ముడు ఫోన్ చేసిండు, అన్న ఏంది ఇది పరిస్థితి అని అన్నాడు. ఇమీడియట్గా ఫోన్ చేసిన, జిఎస్టీ ఆఫీస్కి ఫోన్ చేసి ఆ ఏరియాలో ఎవరు ఉంటున్నారు ఏందని కనుక్కొని ఫోన్లో మాట్లాడితే నేను వాళ్ళని బెదిరించిన, మీరు డబ్బులు ఇస్తుంటే వీడియో తీసిండు, ఫోటోలు ఉన్నాయి మా వన్ దగ్గర అంటే, సార్ మీకు దండం పెడతాను, రిటర్న్ 2500 రూపాయలు రిటర్న్ ఫోన్పే చేసింది ఆ మేడం. అంటే ఈ రకంగా ఎంతో మంది అమాయకులు బలవుతున్నారు మన దాంట్లో. చట్టాల గురించి తెలియదు, మనకు తెలుసుకోవాలి, మనకు చెప్పే వాళ్ళు లేరు, మనం తెలుసు, మనం ఇంటికి వెళ్తున్నాం. కాబట్టి ఒక ఉద్యమాన్ని తీసుకొచ్చినటువంటి కొండోజు నరసింహాచార్య గారికి కోవాల్సిన అవసరం ఉంది. ఈ సభకు ముఖ్యంగా మన బీసీ కుల సంఘాల జేఏసీ చైర్మన్ కుందారం గణేష్ అన్న గారు, అలాగే జాజుల శ్రీనివాస్ అన్న గారు వచ్చి మనకు మద్దతు ఇవ్వడం చాలా సంతోషకరము. ఎంతైనా మంచిది అన్న, మీ బీసీ కుల సంఘాలలో అగ్రభాగం మేమే ఉన్నాం, విశ్వబ్రాహ్మణులము. మా కోసం జాజుల సీనన్న కొట్లాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ప్రతిసారి మీకున్న గుర్తింపుని మేము, మీరు మాకు మంచి చేస్తే మేము 5 దాయిలమన్నా, 5 దాయిలం మీకే సపోర్ట్ ఉంటాము. అందుకే మా అన్న కూడా మంచి చైర్మన్గా ఉన్నాడు గణేష్ అన్న. అలాగే ఏది ఏమైనా ఒక విశ్వకర్మ ఆత్మగౌరవం కోసం జరుగుతున్నటువంటి యుద్ధం. ఈరోజు ప్రభుత్వాన్ని నేను కోరుకునేది ఏంటంటే, అన్న ఇందాక అన్నాడు మేము గీములాడుతున్నాం ప్రభుత్వాన్ని అని. గీములాడడం కాదు, డిమాండ్ చేస్తున్నాం. మనం ఏం చేస్తున్నాం? డిమాండ్ చేస్తున్నాం. మన మీద అక్రమ కేసులు ఉండొద్దు, బంగారం బరాబర్ కొంటాం. కులను కాదు, అమ్మినోళ్ళని పట్టుకోవాలి, అమ్మినోళ్ళని చూపిస్తాం. అది కూడా అమ్మినోడేవాడు మాకు తెలిసినోడు అయితేనే కొంటాం. ఎవరి దగ్గర వాని దగ్గర మేమెందుకు కొంటాం? మీరు ఈ కొంతమంది ఇందాక పోలీసు వాళ్ళు కూడా చాలా బ్లాక్ మెయిలర్స్ తయారయ్యారు. ఎవడ్రా ఈడ అంటే గుడ్డబట్టలోడు దొంగ అన్నట్టు వస్తురు, స్వరకారుల మీద పడుతున్నారు. ఈ రకంగా పనులు లేక జ్యువెలరీ షాపులు ఎక్కువయ్యి ఆ గుండుగాడు లాంటి వాళ్ళు చాలా మంది తయారయ్యారు. అలాంటి వాళ్ళ పనులు లేక మనం అన్నమో రామచంద్ర అంటుంటే ఈ కొడుకులు వీళ్ళందరూ వచ్చి బంగారమో రామచంద్ర అని మన బట్టలిపి బాజార్లో పెడుతున్నారు. ఇది దీన్ని మారాలి. దీన్ని మార్చి మనం ఎప్పుడైతే మనం ప్రతి ఒక్కరము ఈ ఒక్క దీక్షనే కాకుండా జిల్లా అధ్యక్షులు జిల్లాల ద్వారా, గ్రామాల ద్వారా ప్రతిరోజు దీక్షలు చేరితేనే ప్రభుత్వానికి మన ధైర్యం ఏంది, మన బాధలేంది తెలుస్తాయి. కాబట్టి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, మన మీద ఉన్న అక్రమ కేసులు ఉండొద్దు, ఆ జీవోని తీయాలి. మనుమయలకు 60 జీవో నెంబర్ అది క్యాన్సిల్ చేయాలి. ఇవన్నీ చేసిన రోజే మన విశ్వబ్రాహ్మణులము మనం ఆత్మగౌరవంతో బతుకుతాం. ఎందుకంటే విశ్వబ్రాహ్మణులు లేనిది విశ్వంబు లేదురా అని ఉంది. మేమే లేకపోతే విశ్వమే లేదు మనకు. విశ్వబ్రాహ్మణులు పంచదాయిలు లేకపోతే ఈ బ్రతుకు తెరువు లేదు జనానికి. లోక కళ్యాణం కోసం మనం పుట్టినాం. ఇంకొకటి, ప్రతి ఒక్కరూ మనల్ని మీరు మేధావులు రా మేధావులు రా అని మనల్ని బాగా ఎక్కిస్తారు. వాడు మేధావైన వరకు మనం ఎక్కుతున్నాం. ఎందుకంటే మన మేధాశక్తి, మన స్కిల్స్ మన వర్క్ మీదనే చూపిస్తున్నాం కానీ మన బ్రతుకు తెరువు మీద మనం చూపించట్లేదు. రాజకీయంగా ఎదుగుదామంటే మీరు ఎంతమంది ఉన్నారా? నలుగురే కదా, ఒడ్ల కమ్మరోళ్ళు నలుగురే కదా, మొత్తం 5 దాయలు కలిపితే ఊరికి 5 మందే ఉన్నారు అంటున్నారు. ఈ ఊరికి మరి మనం ఎందుకు రాజకీయంగా ఎదగట్లేదు? ఇదొకటి మనం ముఖ్యంగా ఇలాంటివి చాలా ఉన్నాయి, సమయం కూడా లేదు. ఈ శాలువాలు ఎందుకన్నా ఆయన ఎంతో ఒక త్యాగంతో ఒక గుండెలో 2 స్టంట్లున్న గుండె నిబ్బరంతో ఆయన మన దీక్ష చేస్తున్నాడు, దాన్ని కూడా మనము అర్థం చేసుకోవాలి. ఎక్కువ మంది జమ అయితే కూడా మళ్ళీ ఆయనకు ఇబ్బంది అవుతుంది. సరే, ఇక్కడ ఫ్యాన్ కూడా లేదు. కొండోజు నరసింహాచార్యని మనం కాపాడుకోవాలన్న బాధ్యత ఉంది మనకు. అన్న, ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారం. జై విశ్వకర్మ, జై విశ్వకర్మ.